శరణమయ్యప్ప. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, కడపలోని దర్గాకి ram charan swamy ayyappa మాల మీద ఉండి వెళ్ళడాన్ని మేము శంషాబాద్ ayyappa సేవా సమితి నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే అతను ఒక హోదాలో ఉండి ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ గా ఉండి అతన్ని చూసి నలుగురు నేర్చుకునే విధంగా, అంటే సమాజానికి ఆయన ఏం చెప్పాలనుకుంటుండు, సమాజానికి ఏం మెసేజ్ చేయాలనుకుంటుండు, అందరు దర్గాకి వెళ్ళమని మెసేజ్ చేయాలనుకుంటుండా, లేకపోతే హిందువులందరినీ కన్వర్ట్ కామని చెప్పేసి మెసేజ్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే అతనికి హితోపదేశం చేసినటువంటి వ్యక్తి ఏఆర్ రెహమాన్ గారు. ఏఆర్ రెహమాన్ గారు సంవత్సరం క్రితము కడపలోని దర్గాకి వెళ్ళమని చెప్పారంట, ఏదో ఛాలెంజ్ చేశారంట. ఇతను కడపలోని దర్గాకి వెళ్ళడం జరిగింది. ఇంతకుముందు ఏఆర్ రెహమాన్ గారు హిందూగా ఉండి మరి ఇప్పుడు కన్వర్టెడ్ ముస్లింగా ఉన్నారు ఆయన. మరి అలాంటి ఆయన చెప్పడం వల్ల ఈ యొక్క ram charan swamy అనే అతను కడపలోని దర్గాకు వెళ్ళడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మా గురుస్వాములు, మా సతీష్ నాయర్ గురుస్వామి కానీ, మా బాబు గురుస్వామి కానీ, మా సన్నిధానాల గురుస్వాములు కానీ అందరు మాకు ఏం సూచనలు చేశారంటే, మాల మీద ఉన్నప్పుడు శవం ఎదురొస్తే శవాన్ని చూసినట్టయితే మళ్ళీ తిరిగి వచ్చి స్నానం చేసిన తర్వాతనే భోజనం కానీ టిఫిన్ కానీ నీళ్లు కానీ తాగాలి, అప్పటి వరకు ఉపవాసంగా ఉండాలని చెప్పేసి మాకు చిన్నప్పటి నుంచి నేర్పించడం జరిగింది. మరి ఈ రోజు మనం ఎక్కడైనా మన వాళ్ళు ఎవరైనా చనిపోతే సావుకెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేయడం జరుగుతుంది. మరి అలా బొందలగడ్డకి వెళ్ళి వస్తే కూడా మనం స్నానం చేస్తాం. మన సొంత నాన్నను కాకుండా మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే మనము స్నానం చేసేంత వరకు ఇంటికి వెళ్ళాం. అలాంటిది ఇతను ayyappa మాల మీద ఉండి దర్గాకి వెళ్ళడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అతను వెంబడే యావత్ హిందూ సమాజానికి, యావత్ ayyappa స్వాములందరికీ కూడా తలస్నానం చేసుకుని బహిరంగ తలస్నానం చేసి అతను క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీనిని సమర్థిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా చెప్తా ఉన్నాం. ఆ వావర్ స్వామి దగ్గర మీరు దర్శనానికి వెళ్తా ఉన్నారు కదా, ఇవన్నీ చెప్తా ఉన్నారు. శంషాబాద్ మండలంలో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ.